కొల్చారం మండల కేంద్రమైన కొల్చారం గ్రామానికి చెందిన పలువురు బీజేపీ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో సోమవారం సాయంత్రం ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సమక్షంలో చేరారు. చేరిన వారిలో ముఖ్య నాయకులు ఆశనగారి ఆంజనేయులు, తెనుగు శేఖులు, అరికెల నాగయ్య, నేరెల నరసింహులు, నేరెల రాజయ్య, పిట్ల మల్లేశం, నేరెల వెంకటేశం, పిట్ల వెంకటేశం, పిట్ల రాములు, ఎల్లపురం మల్లేష్, చింతల రాములు, టేకుమల్ల సిద్ధయ్య, పిల్లి సత్యనారాయణ, రాజంగారి మల్లయ్య, నేరాల సత్యనారాయణ, దొంకిన సత్యనారాయణ, దొంకిన లచ్చయ్య, ఎండుగుల రాజు, ఎల్లపురం కిష్టయ్య, పిట్ల వెంకటి, ఎల్లపురం వెంకటి, ఎండుగుల అశోక్, దొంకిన కోటయ్య, దొంకిన చంద్రయ్య, రాజంగారి రామచంద్రయ్య, ఎండుగుల శాఖయ్య, బరంపేట బాలకృష్ణ, జటబోయిన లల్లు, జటబోయిన శ్రీను, అంకం సత్తయ్య, నేరాల మల్లయ్య, రాజంగారి నర్సింహులు, గుండు రామకృష్ణ, జట్టబోయిన పోచయ్య, అంకం రాము, టేక్మాల్ సిద్ధయ్య, పోచయ్య తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కొల్చారం తాజా మాజీ సర్పంచ్ కరెంటు ఉమారాజగౌడ్, ఎంపీపీ మంజుల, జెడ్పీటీసీ మేఘమాల, మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్, మండల యువత అధ్యక్షుడు కోనపూర్ సంతోష్రావు, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, యువ నాయకులు రవితేజరెడ్డి, దుర్గాప్రసాద్ గౌడ్, ఎండుకల కృష్ణ, పాండ్ర వెంకటేశం, గ్యాస్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి, పిడికిలు పిడికిలు పెట్టాలి, చేయలేదు.
వెంక వెంకటరామరెడ్డి గారిని ఎంపీగా గెలిపిద్దాం.
మళ్ళా ఇట్లా వేసుకున్న
ఇట్లా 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 లైన్తో.
అటు పోకుండా.
పైసా కుడికి ఏందో ఇట్లా.
వేసుకున్న. మళ్ళీ.
మరి.
<laughs>